నమస్తే, welcome to Prime Health. అసలు చెవి నొప్పి సమస్యలు ఎందుకు వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అన్ని రకాల వయసుల్లో ఎలాంటి చెవి నొప్పి సమస్యలు వస్తాయి, అలాగే అన్ని రకాల ఈఎన్టీ సమస్యల గురించి వివరించడానికి ఈ రోజు లైవ్లో ఉన్నారు ప్రముఖ ENT specialist doctor Mohan Krishna గారు. ఇక ఇదే విషయానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఎస్, అసలు చెవి నొప్పికి కారణాలు ఏంటండి రావడానికి, అలాగే ఇయర్ హోల్ డ్రమ్ అంటే ఏంటి?
ముందుగా చెవు నొప్పి అంటే మనకు చెవు వల్ల వచ్చే నొప్పులు ఉంటాయి. అలా కాకుండా చెవు చుట్టుపక్కల ఉన్న ఏరియాలలో ఉండే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా నొప్పి చెవులోనే వస్తూ ఉంటుంది. జనరల్ గా చెవులో ఉన్న బయట చెవు, మధ్యలో చెవు భాగంలో ఇన్ఫెక్షన్ అయినా, లేకపోతే ఏమైనా దెబ్బ తగిలినా, లేకపోతే ఏమన్నా గడ్డ అయినా, అలాంటి గడ్డలు ఒత్తుకపోవడం వల్ల వచ్చే నొప్పులు డైరెక్ట్ ఇయర్ పెయిన్స్ అని అంటారు. అలా కాకుండా చుట్టుపక్కల ఏరియాస్ లో వచ్చిన, అంటే పండ్లకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకున్నాక వచ్చే చెవు నొప్పులు కానీ, ఈ దవడ బొక్కకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే చెవు నొప్పులని రెఫర్డ్ ఓటాల్జియా అంటారు. అంటే ప్రాబ్లం ఎక్కడో ఉంటది, బట్ నొప్పి మాత్రం చెవిలో తెలుస్తూ ఉంటది. సో రెండు రకాలుగా ఉంటది అనమాట అది. సో జనరల్ గా చెవి నొప్పి వచ్చినప్పుడు దాన్ని ఏదో సాధారణమైన జనరల్ థింగే, ఏదో ఒక పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అని నెగ్లెక్ట్ చేయకుండా ఒక ఈఎన్టీ కన్సల్టేషన్ తీసుకుంటే నియర్ బై డాక్టర్ దగ్గర అది ఎందుకు వచ్చింది, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఏమైనా మెడిసిన్స్ వాడాలా, ఏమైనా ట్రీట్మెంట్ తీసుకొని తగ్గించే నొప్పేనా అనేది నిర్ధారణ చేసుకోవాలి. అప్పుడప్పుడు తెలియకపో అది దేని వల్ల వచ్చిందో ఏర్పడకపోతే స్కానింగ్ కూడా అవసరం పడే అవకాశం ఉంటుంది.
ఓకే, అసలు చెవిలో నొప్పికి ఇన్ఫెక్షన్కి డిఫరెన్స్ ఏంటి?
అన్ని సార్లు ఇన్ఫెక్షన్ వల్ల మాత్రమే నొప్పి ఉండదు. అప్పుడప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఇయర్ బడ్స్ వాడుతూ ఉంటాం చాలా వరకు. ఆ ఇయర్ బడ్స్ వెళ్ళి గువ్వకు తగలడం వల్ల, గువ్వ అనేది చాలా సెన్సిటివ్ ఏరియా అన్నమాట. అన్ని రకాల చెవుకు సంబంధించిన నరాలు ఆ గువ్వకి నరం సప్లై చేస్తూ ఉంటది. సో దాన్ని డైరెక్ట్ ఇరిటేషన్ చేయడం వల్ల కానీ, లేకపోతే వాటర్ వెళ్ళడం వల్ల కానీ, అప్పుడప్పుడు గట్టి గట్టి శబ్దాల దగ్గరికి వెళ్ళడం వల్ల మన స్వరపేటిక డ్యామేజ్ అయ్యే వల్ల వచ్చే నొప్పి కూడా ఉంటూ ఉంటది. బట్ ఇలా వేరే వేరే ఇతర కారణాలు కాకుండా డైరెక్ట్ వాటర్ వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే చాలా రోజులు జలుబు వల్ల ఉండే ఇన్ఫెక్షన్ ముక్కు నుండి చెవు వరకు స్ప్రెడ్ అయ్యి అప్పుడు చెవు ఇన్ఫెక్షన్ అయ్యి చెవులో చీము పడుతూ ఉంటది. ఆ చీము వల్ల వచ్చేది కూడా చెవు నొప్పి వస్తుంటది. సో ఖచ్చితంగా చెవు నొప్పి వచ్చిందంటే ఓన్లీ ఇన్ఫెక్షన్ వల్ల అని ఖచ్చితంగా చెప్పలేమన్నమాట.
ఓకే.
అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ కాకుండా వేరే ఇతర కారణాల వల్ల కూడా చెవు నొప్పి రావచ్చు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు రాజమండ్రి నుంచి ఆదినారాయణ గారు. ఆదినారాయణ గారు మాట్లాడండి.
నమస్తే సార్. సార్ నమస్తే సార్.
డాక్టర్ గారు వింటున్నారు, మీ సమస్య చెప్పండి.
నమస్తే.
Hello sir. Sir నమస్తే సార్.
చెప్పండి.
సార్, ఇది నాకు చెవు డైట్ రోజు ఏదైనా సౌండ్ వచ్చింది అనుకోండి సార్, ఆ సౌండ్ వల్ల కొద్ది సౌండ్ వస్తుంది, అది జివ్వు జివ్వు అంటే వినిపిస్తుంటుంది సార్. కుడి చెవు సార్.
ఓకే. ఓకే. ఎప్పటి నుండండి?
ఇది ఒక 4 డేస్ నుంచి సార్. ఇది
ఓకే. మీ వయసు ఎంత అండి?
దీంట్లో సౌండ్ టప్ టప్ సౌండ్ వస్తుంటుంది సార్.
మీ వయసు ఎంత అండి?
సార్ అది సార్ నాది 55 సంవత్సరాలు sir.
BP, sugar, thyroid problem, smoking లాంటివి ఏమన్నా?
50. ఏమి లేదు సార్, ఏమి అసలు షుగర్ కానీ బీపీ కానీ ఏమి లేదు సార్.
స్మోకింగ్ చేయడం కానీ?
స్మోకింగ్ లేదు సార్.
వినికిడి ఏమన్నా తక్కువ వినిపిస్తూ ఉంటుందా?
సార్ కార్ డ్రైవింగ్ అండి.
వినికిడి తక్కువ ఉంటుందా?
ఇన్పుడి బాగానే ఉంటుందండి. ఏదైనా టీవీ సౌండ్ పెట్టామనుకోండి కొద్దిగా అదురులాగా వస్తుంటుంది సార్.
అదురులాగా వస్తూ ఉంటుంది. ఏం పని చేస్తూ ఉంటారు?
అవును సార్. నేను car driving sir.
Car driving అంటే హారన్స్ అవి ఇవి సౌండ్స్ బాగానే వస్తూ ఉంటాయి. Hello.
అదురులాగా వస్తుంది సార్.
Hello. Hello. Hello Adinarayana గారు.
సార్ చెప్పండి సార్. హలో
మీకు ఉన్న సమస్య అంటే మీరు చెప్పిన లక్షణాలను బట్టి నాకేమనిపిస్తుంది అంటే ఇలా ధ్వనులు రావడాన్ని టినిటస్ అని అంటారు. అంటే చెవిలో అబ్నార్మల్ sounds వచ్చే ప్రక్రియని టినిటస్ అని అంటారు.
sir. Sir sir.
ఈ టినిటస్ జనరల్ గా చాలా కారణాల వస్తూ ఉంటది. మన వినికిడికి సంబంధించిన నరము బయటి సౌండ్లు బ్రెయిన్ కి తీసుకెళ్ళడానికి వెళ్ళే పాత్వేలో ఎలాంటి అబ్స్ట్రక్షన్ వచ్చినా లేకపోతే ఎలాంటి వీక్నెస్ ఉన్నా కానీ ఈ యాడెడ్ సౌండ్స్ అంటే నార్మల్ గా అందరికీ వినిపించే సౌండ్స్ కాకుండా వేరే రకమైన సౌండ్స్, అక్కడ అలాంటి సౌండ్ లేకపోయినా మీకు అలాంటి సౌండ్ పర్సీవ్ అవ్వడం కానీ లేకపోతే వేరే గుయ్యని శబ్దాలు రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ టినిటస్ కి జనరల్ గా రొటీన్ గా వచ్చే కారణాలు మీరు చెప్పినట్టు కొంచెం ఏజ్ 50+ ఉన్న వాళ్ళకి అప్పుడే నరం బలహీనత స్టార్ట్ అవుతున్నట్టు అనమాట. అంటే initial stages of hearing loss, ఇంకా వినికిడి లాస్ స్టార్ట్ అవ్వదు, బట్ అవ్వబోతుంది అని ఒక లక్షణం చెప్పడానికి ఇలాంటి టినిటస్ అని రావచ్చు. అలా కాకుండా గట్టి గట్టి శబ్దాలకు మీరు వెళ్ళడం వల్ల కూడా వినికిడికి సంబంధించిన నరం బలహీనత అవి కూడా ఇలా శబ్దాలు రావచ్చు. అప్పుడప్పుడు ఇంపాక్టెడ్ వ్యాక్స్ అంటే జీవిలి ఉంటుంది కదా, అది చెవిని కంప్లీట్ గా బ్లాక్ చేయడం వల్ల కూడా ఆ రీసౌండ్స్ లాంటి ప్రొడ్యూస్ అయ్యి చెవి లోపల అది యాడెడ్ సౌండ్స్ లాగా ఉండొచ్చు. సో ఇందులో దేని వల్ల మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తుందో ఒకసారి ఎవాల్యుయేషన్ చేసుకొని మెడిసిన్స్ వాడుతూ ఉంటే ఈ ప్రాబ్లమ్ తగ్గించవచ్చు. దాంతో పాటు ఒకసారి వినికిడి పరీక్ష కూడా చేయించుకుంటే ఇది ఎందుకు అలా మీకు వినికిడి లోపం ఏమన్నా చిన్న చిన్న స్టేజెస్ లో స్టార్ట్ అవుతుందా, వినికిడి నరం ఏమన్నా పనిచేయడం తక్కువ వెలిస్తుందా అనేది మనము ముందే నిర్ధారణ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే ఇంకా కంప్లీట్ డ్యామేజ్ అవ్వకముందే దాన్ని ప్రివెంట్ చేయొచ్చు. అట్ the same time మీ గుయ్య అనే శబ్దాల్ని కూడా తగ్గించవచ్చు మెడికల్ ట్రీట్మెంట్ తోటి. So I ask you just near by లో ఎవరైనా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళి వినికిడి పరీక్ష మరియు ఒకసారి వినికిడి చెవికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఒకసారి చేయించుకోండి. ఈ టినిటస్ అనే ప్రాబ్లము కంప్లీట్ గా ట్రీట్ చేయొచ్చు, ఆప్షన్స్ ఉంటాయి మీకు. హలో.
ఓకే డాక్టర్ గారు, అసలు ఈ వినికిడి లోపాల్ని ఎలా గుర్తించాలి? ముఖ్యంగా చిన్నపిల్లల్లో చిన్నప్పుడే ఈ వినికిడి లోపాల్ని ఎలా గుర్తించాలి?
ఓకే. ముందు కంటే ఇప్పుడు కూడా చిన్న పిల్లల్లో వినికిడి లోపం అనేది పుట్టుకతోటే చాలా మంది కంజెనిటల్ హియరింగ్ లాస్ అని అంటారు. పుట్టుకతోటే వినికిడి లోపంతో పుట్టే పిల్లల సంఖ్య చాలా డ్రాస్టిక్ గా పెరుగుతుంది ఈ రోజులలో. అలా అవడానికి కారణాలు చాలా ఉండొచ్చు. లైక్ పేరెంట్స్ యొక్క జెనెటిక్ మేక్ ఓవర్ కానీ, లేకపోతే వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో స్ట్రెస్ కి కానీ, వేరే హెల్త్ హజార్డ్స్ కి ఎక్స్పోజ్ అయి ఉండడం వల్ల కానీ, ప్రాపర్ యాంటీనేటల్ కేర్ లేకుండా ఉండడం వల్ల కానీ, లేకపోతే కొందరికి ఫ్యామిలీస్ లోనే రన్ అవుతూ ఉంటది డఫ్ అండ్ డమ్, అంటే వినికిడి అండ్ మాటలు రాకుండా పుట్టే పిల్లలు, దానికి సంబంధించిన జెనెటిక్ ఫాల్ట్స్ వల్ల కూడా ఇలాంటిది వస్తూ ఉంటది. చాలా వరకు ఈ ప్రాబ్లం ఉన్నా కూడా చిన్నప్పుడు ఐడెంటిఫై చేయలేకపోతారు చాలా మంది పిల్లలలో. ఒక్కసారి వాళ్ళు 2 years, 3 years, 4 years, sometimes 5 years తర్వాత కూడా ఇంకా మాటలు రావట్లేదేంటి అని అప్పుడు పేరెంట్స్ డౌట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకు ఇంకా మాటలు రావట్లేదు, తనకి వేరే ఏమన్నా లోపం ఉందా అని. అప్పుడు ఒక పీడియాట్రిషియన్ కానీ ఈఎన్టీ కానీ కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకి ఇది బయటపడుతూ ఉంటది. సో దానికోసం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనకి ఎలా అయితే పుట్టిన పిల్లలందరికీ టీకాలు, వ్యాక్సిన్స్ షెడ్యూల్ ప్రకారం ఇస్తున్నామో, అలాగే వినికిడి పరీక్ష అండ్ కంటి పరీక్ష కూడా పుట్టిన ప్రతి పిల్లలకి మ్యాండేటరీ అయింది. సో that ఇలాంటి డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే పుట్టుకతోటే ఐడెంటిఫై చేయొచ్చు, నెంబర్ 1. ఒకవేళ పుట్టుక విత్ ఇన్ 1 ఇయరే ఐడెంటిఫై చేసి కాక్లియర్ ఇంప్లాంట్ అనే ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి వినికిడి మళ్ళీ తెప్పించే అవకాశం ఉంటది. అండ్ దాంతో పాటు ఒకసారి వాళ్ళకి వినికిడి రీస్టోర్ చేసినాక వాళ్ళకి స్పీచ్ థెరపీ ద్వారా మాటలు కూడా మళ్ళీ కంప్లీట్ గా ఇచ్చే అవకాశం ఉంటుంది. బట్ అలా కాకుండా 5 ఇయర్స్ వరకు ఐడెంటిఫై అవ్వకుండా నెగ్లెక్ట్ అయితే ఆ తర్వాత ఈ ప్రొసీజర్ చేయించుకొని స్పీచ్ థెరపీ ఇచ్చినా కూడా మళ్ళీ తనకి మాటలు అండ్ వినికిడి కంప్లీట్ రీస్టోర్ చేయడం కష్టం అవుతూ ఉంటుంది. 1 ఇయర్ లోపు ఐడెంటిఫై చేసిన వాళ్ళకు ఉన్నంత సక్సెస్ తర్వాత ఉండదన్నమాట ఈ ప్రొసీజర్ కి. సో అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లలకి కానీ లేకపోతే అప్పుడే పుట్టబోయే పిల్లలందరికీ కూడా వినికిడి పరీక్ష చేయించుకోవడం important. At the same time prenatal, antenatal checkups correct గా తీసుకొని స్ట్రెస్ లేకుండా healthy life style, diet and smoking లాంటి జాగ్రత్తలు పాటిస్తూ హెల్దీ బేబీని బయటికి తీసుకురావడానికి మనం చేసే కృషి చేయాలి.
ఓకే, అలాగే ఇప్పుడు వినికిడికి సంబంధించి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న అప్డేటెడ్ టెక్నాలజీ ఏంటి?
ఒకటి ఇందాకే చెప్పాను, లైక్ పిల్లలకి వినికిడి లోపంతో పుడితే ఇంప్లాంటబుల్ హియరింగ్ ఎయిడ్స్ అంటే వినికిడి పరికరాలు మనకి ఎట్లా అయితే ముందు బయట వినికిడి మిషన్స్ పెట్టుకుంటే వాళ్ళు, అలా కాకుండా ఇంప్లాంటేషన్ అంటే కాక్లియర్ ఇంప్లాంట్ అవ్వచ్చు, బ్రెయిన్ స్టెమ్ ఇంప్లాంట్ అవ్వచ్చు. అంటే వాళ్ళకి వినికిడి నరము ఏ లెవెల్లో బ్లాక్ అయింది, ఎంత ప్రాబ్లం ఉందో తెలుసుకొని కంప్లీట్ గా వాళ్ళకి ఇంప్లాంట్ చేయొచ్చు అనమాట. అంటే వినికిడి నరం ప్లేస్ లో ఒక ఎలక్ట్రోడ్ ని బ్రెయిన్ దగ్గర పెట్టేసి వాళ్ళకి సౌండ్స్ మళ్ళీ వచ్చేలా అంటే వినికిడి సౌండ్స్, బయటి సౌండ్స్ అన్ని వాళ్ళకి నార్మల్ పీపుల్ కి ఎలా అయితే వినిపిస్తాయో వాళ్ళకి అలా రీస్టోర్ చేసే టెక్నాలజీ ఉందన్నమాట ఇప్పుడు. దాన్నే కాక్లియర్ ఇంప్లాంటేషన్ సర్జరీ అని అంటారు. అండ్ పెద్దవాళ్ళలో కూడా కనిపించకుండా లైక్ వినికిడి మిషన్స్ పెట్టుకోవడానికి మెయిన్ టాబు ఏముంటది అంటే అందరికీ తెలిసిపోతూ ఉంటది నేను మిషన్స్ వాడుతున్నాను అని. ఆ సోషల్ ఫోబియాతో చాలా మంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఎంత ఇబ్బంది ఉన్నా వాళ్ళలో వాళ్ళే కృంగిపోతూ ఉంటారు కానీ షేర్ చేసుకోరు. And at the same time వాళ్ళ లోపాన్ని దాచుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా కనబడకుండా completely in the canal hearing aids లాంటివి కానీ, బ్లూటూత్ ద్వారా ఆపరేట్ అయ్యే హియరింగ్ ఎయిడ్స్ కానీ మనకి బయట మిషన్స్ పెట్టుకున్నట్టు కూడా తెలియదు. ఈ కొత్త టెక్నాలజీస్ అన్ని వాడుకొని మనకి మళ్ళీ ఏఐ ద్వారా ప్రోగ్రామ్డ్ హియరింగ్ ఎయిడ్స్ అంటే ఏ ఏ ఫ్రీక్వెన్సీ దగ్గర ఎంత డ్యామేజ్ అంటే ఎంత డ్యామేజ్ ఉందో అంత మాత్రమే సౌండ్ యాంప్లిఫికేషన్ ఇవ్వడం కానీ ఇలా చేస్తే.
ఓకే
సారీ.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు హుబ్లీ నుంచి దేవదాస్ గారు. దేవదాస్ గారు మాట్లాడండి. దేవదాస్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్, డాక్టర్ మోహన్ రావు గారు, మోహన్ కృష్ణ.
నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి.
సార్ నాకు ఒక 4-5 ఇయర్స్ నుండి చెవు ఎక్కువ దురద, తర్వాతను జూమని సౌండ్ రావడం సార్, వినిపించడం తక్కువ వస్తుంది ప్రాబ్లం.
ఓకే, వినికిడి లోపం ఉంటది, గుయ్యని శబ్దాలు కూడా వస్తుంటది, చెవిలో దురద వస్తుంటది.
చెవు సౌండ్ అనమాట, దురద ఎక్కువ వస్తుంటాయి.
ఓకే,
ఏమి దురద?
దురద వస్తుంది. మీ వయసు ఎంత అండి?
65 సార్.
65. చెవులో కాకుండా స్కిన్ మీద కానీ, లేకపోతే చుండ్రు ప్రాబ్లం ఉండడం కానీ, ఏ స్కిన్ అలర్జీస్ కానీ, గోకుడు ప్రాబ్లం కానీ ఏమన్నా ఉందా అండి?
చెవులోనా సార్?
చెవులో కాకుండా స్కిన్ మీద దురద లాంటి వేరే ప్రాబ్లం కానీ, లేకపోతే తల మీద దురద, లేకపోతే తల మీద చుండ్రు ప్రాబ్లం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
హలో, తల మీద దురద వస్తుంటుందండి, తల మీద దురద చిండ్రులాగా ప్రాబ్లం వస్తుంది.
షుగర్ కానీ థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఏమన్నా ఉందా?
థైరాయిడ్ మనం చెక్ చేయించానండి, ఏం లేదు, నార్మలే అన్నారు, పర్వాలేదు అన్నారు, Okay.
Sugar, BP?
BP నార్మల్లో ఉంటుంది, కొంచెం లో, పైది వచ్చేమో 124, కిందది వచ్చేమో 70. బట్ షుగర్ మాత్రం ఉందండి 10 ఇయర్స్ నుండి, కానీ అది నార్మల్లోనే ఉంటున్నాను ఎప్పుడు మెడిసిన్ వాడుతున్నాను
ఓకే, కంట్రోల్లోనే ఉంది, షుగర్ అయితే ఉంది. ఓకే.
రెగ్యులర్గా. GP1 తీసుకుంటున్నాను, అది ఒకటి బిఫోర్ బ్రేక్ఫాస్ట్, నార్మల్లో ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్,
మరి ఎక్కువ మొన్న చెకప్ చేయించాను,
ఉమ్, ఉమ్.
చేయించాను.
Okay. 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 Okay.
కొంచెం కొవ్వు ఉంది, దానికి లైట్గా అది వాకింగ్ చేస్తే సరిపోతుందని డాక్టర్ చెప్తే వాకింగ్ చేస్తున్నాను. సెకండ్ వన్ ఓకే అండి సరే.
Okay. Okay.
కానీ ఓకే.
మీరు చెప్పిన దాని ప్రకారము మీకు చెవులో దురద ఇవ్వడానికి కారణాలు కానీ, లేకపోతే గుయ్య అనే శబ్దాలకు కారణాలు కానీ వేరే వేరే ఉంటాయి. నెంబర్ 1, మీ చెవులో దురదకు కారణం మోస్ట్లీ మీ చుండ్రు ప్రాబ్లం వల్ల కానీ, స్కిన్ అలర్జీస్ ఎలా అయితే అవుతుందో ఇది కూడా ఒక అలర్జీ వల్ల వచ్చే దురద అయి ఉండొచ్చు. దాంతో పాటు మీకు గుయ్యనే శబ్దాలు కూడా వస్తుంది అని అంటున్నారు. సో ఆ గుయ్యనే శబ్దాలు నరానికి సంబంధించిన ప్రాబ్లం వల్ల వస్తూ ఉంటది, వినికిడి నరం డ్యామేజ్ వల్ల. ఈ గుయ్యనే శబ్దాలకి ఈ దురదకి డైరెక్ట్ రిలేషన్ ఉండదు. బట్ మీరు ఈ దురదను తగ్గించుకోవడం కోసం ఈ ఇయర్ బడ్స్ వాడడం కానీ, లేకపోతే సేఫ్టీ పిన్స్ కానీ, కాటన్ బడ్స్ కానీ ఏమైనా పెట్టి క్లీన్ చేయడానికి ట్రై చేసినా కానీ, లేకపోతే రికరెంట్ గా వాటర్ వెళ్ళడం వల్ల కానీ స్నానం చేసేటప్పుడు, ఈ చెవులలో దూది పుల్లలు పెట్టుకోవడం వల్ల కానీ ఈ చెవు ఇంకా సెన్సిటివిటీ పెరుగుతూ ఉంటుంది. అంటే స్కిన్ కంటే కూడా ఎక్కువ దీన్ని ఇరిటేట్ చేయడం వల్ల చెవు దురద ఎక్కువ సివియర్ గా అవుతూ ఉంటది. అలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఫస్ట్ మానేయాలి. అండ్ మీకు షుగర్ కూడా ఉందంటున్నారు కాబట్టి ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి. చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా చెవు రంధ్రంలో కానీ చెవు గువ దగ్గర కానీ అవి మానడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. సో ఒకసారి ఈఎన్టీ చెకప్ చేయించుకొని వినికిడి డ్రాప్స్ వాడుతూ, I mean చెవులో డ్రాప్స్ వాడుతూ, దురద డ్రాప్స్ వాడుతూ, ఈ గుయ్యనే శబ్దాలు రాకుండా నేను తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఇందాక చెప్పాను మీకు. జస్ట్ ఇందాక బిఫోర్ కాలర్ కి సేమ్ అదే, లైక్ అది ఎక్కడి నుండి గుయ్యనే శబ్దాలు వస్తున్నాయి, వినికిడి పరీక్ష ఒకసారి చేయించుకొని నరం ఏమైనా డ్యామేజ్ అవుతుందా, లేకపోతే ఈ సౌండ్స్ తగ్గేయడానికి మెడికల్ ట్రీట్మెంటా, లేకపోతే హియరింగ్ ఎయిడ్స్ కూడా ఉంటాయన్నమాట సౌండ్స్ రాకుండా, అలాంటి హియరింగ్ ఎయిడ్స్ ఏమైనా వాడాలా, లేకపోతే multiple therapies, medicines and therapy, ఈ ఎయిడ్స్ కలిపి వాడడం ఏమన్నా అవసరమా అనేది ఒక ఈఎన్టీ ఎవాల్యుయేషన్ తర్వాత మనకి ఏర్పడుతుంది. బట్ మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఒకటి టెనిటస్ ప్రాబ్లం ఉంది, ఇంకొకటి అలర్జీ ప్రాబ్లం వల్ల మీకు దురద వస్తూ ఉంటుంది. సో అలర్జీ దేని వల్ల వస్తుంది, చుండ్రు వల్ల వస్తుందా లేకపోతే ఏమైనా ఫుడ్ ఐటమ్స్ వల్ల వస్తుందా, ఆ ఐటమ్స్ ఏంటి అని కనిపెట్టుకొని వాటికి దూరంగా ఉంటూ అలర్జీకి సంబంధించిన ఇయర్ డ్రాప్స్ వాడితే మీ ప్రాబ్లం క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందండి.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు గుడివాడ నుంచి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు. సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు మాట్లాడండి.
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే.
డాక్టర్ గారు వింటున్నారు, మీ సమస్య చెప్పండి.
మా ఇంట్లో ఒక ఆవిడ పనిచేస్తుంది, వయసు 80 సంవత్సరాలు. చెవిలోంచి చీము కారుతా ఉంటే ఏదో మందులు వాడారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళేమో చెవులు చిల్లు పడింది అని చెప్పారంట.
ఓకే.
ఏంటి మార్గం? వినపడదు, మాట వినపడదు.
ఓకే. ఎప్పటి నుండి ఆ ప్రాబ్లం తనకి?
ఈ ప్రాబ్లం వచ్చి గత 2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాలు.
వయసు వచ్చి 85 పైన 90 దాకా ఉంటుంది.
ఓ! ఓకే. ఓకే. 80 సంవత్సరాల పై వాళ్ళకి ఇలాంటి 2 సంవత్సరాల నుండి చెవిలో చీము గారుతుంది అంటే మోస్ట్లీ గువ్వ వాళ్ళకి ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల గువ్వలో రంధ్రం పడి ఆ లోపల కలెక్ట్ అయిన చీము బయటకు వస్తున్నట్టు అని అర్థం అండి.
అవును.
వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ తో ముందు చీమంతా తగ్గించాలి. లోపల ఒకసారి నుండి వాళ్ళకి ఆ చీమ అక్కడికి వెళ్ళిందా, లేకపోతే జలుబు చాలా రోజులు జలుబు ఉండడం వల్ల చీమ అక్కడికి వెళ్ళిందా, లేకపోతే చెవిలోకి డైరెక్ట్ గా వాటర్ వెళ్ళి గువ్వని డ్యామేజ్ చేసి చీమ అక్కడికి వెళ్ళిందా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అండ్ అది ఎక్కడి నుండి వెళ్తుందో ఐడెంటిఫై చేసి ఆ రూట్ కాజ్ ని తీస్తూ at the same time antibiotic course కూడా వాడాల్సి వస్తుంది. 2 ఇయర్స్ నుండి వస్తుంది వెళ్తుంది అని అంటున్నారు కాబట్టి ఆల్మోస్ట్ 2-3 వీక్స్ కంటే ఎక్కువ, అప్రాక్సిమేట్లీ 4 వీక్స్ వరకు కూడా యాంటీబయాటిక్స్ వాడే అవకాశం అంటే నీడ్ ఉంటుందండి తనకి. అలా ఒక్కసారి ఇన్ఫెక్షన్ తగ్గినాక కూడా ఒక 1 మంత్ వెయిట్ చేసి చూడాలి. అండ్ మొత్తం ఇన్ఫెక్షన్ తగ్గినాక కూడా ఆ రంధ్రం అయితే ఏదైతే పడుందో అది దానంతట అదే మానిపోతుంది అంటే వెయిట్ చేసి చూడొచ్చు. లేకపోతే ఆపరేషన్ చేసి కొత్త పరదా వేసుకోవాల్సి వస్తుంది అండి. ఎందుకంటే అలా రంధ్రం ఓపెన్ ఉండడం వల్ల ఎప్పుడైనా జలుబు అయినప్పుడు కానీ చెవిలో నీళ్లు వెళ్ళడం వల్ల వెళ్ళినప్పుడు కానీ మళ్ళీ చీమ వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ చీమ రాకుండా తనకు సర్జరీ అవసరం పడవచ్చు. బట్ సర్జరీ కంటే ముందు తనకి ముందు ఈ చీమంతా వెళ్ళిపోవడానికి యాంటీబయాటిక్ కోర్స్ కరెక్ట్ గా వాడాలి. ఆ చీము యాంటీబయాటిక్స్ తో తగ్గకపోతే ఆ చీమ్ని పరీక్ష చేయించాల్సి వస్తుంది. యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ చేయించేసి ఆ స్వాబ్ తీసి ఎలాంటి క్రిమి ఉంది అందులో, ఆ క్రిమికి తగ్గ యాంటీబయాటిక్ ఏంటో కనుక్కొని దాని ప్రకారం ట్రీట్మెంట్ కరెక్ట్ గా వాడుకుంటే చీమ్ మొత్తం తగ్గించచ్చండి ఫస్ట్. ఆ చీమ్ తగ్గిన తర్వాత మనము దాన్ని ఎలా క్లోజ్ చేయాలి అనేది సర్జికల్ గానా లేకపోతే ఇట్లానే వెయిట్ అండ్ వాచ్ తోట అనేది సెకండ్ స్టేజ్ లో డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, యమునారావు గారు విజయవాడ నుంచి. యమునారావు గారు మాట్లాడండి. యమునారావు గారు మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
చెవు ప్రాబ్లం ఉంది, అలా వినపట్టలేదు.
ఓకే.
అలా 20 ఇయర్స్ నుంచి వినపట్టలేదండి.
వయసు అండి? వయసు ఎంత అండి?
20 ఇయర్స్ నుంచి వినపట్టడం లేదు.
రెండు చెవులు వినబడట్లేదా?
అర్థం కాలేదు.
రెండు చెవులు వినబడట్లేదా?
అది వినికిడి వినపట్టడం లేదు సార్.
ఓకే, రెండు చెవులు వినబడట్లేదా?
షుగర్ ఉంది, బీపీ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎప్పటి నుండి వినబడట్లేదు?
నేను విజయవాడ నుంచి ఉంటున్నాను, విజయవాడ ఉంటున్నాను సార్.
ఓకే. ఓకే. తనకి కొంచెం వినికిడి ప్రాబ్లం ఎక్కువనే ఉన్నట్టుంది. వయసు కూడా కొంచెం పెద్ద వయసు వాళ్ళలే ఉన్నట్టున్నారు. వినికిడికి కారణాలు ఇందాక మనం డిస్కస్ చేసినట్టే, ఒకవేళ బయట జీవులు కానీ లేకపోతే ఇన్ఫెక్షన్ వల్ల గువ్వలోకి రంధ్రం పడి హోల్ పడడం వల్ల కానీ, మధ్య చెవిలో ఉన్న బోన్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల కానీ వచ్చిన వినికిడి లాస్ అయితే మనం ఆపరేషన్ చేసేసి ఇన్ఫెక్షన్ తీసేసి కొత్త పరదా వేసేసుకుంటే వినికిడి వస్తుంది. అట్లా కాకుండా లోపల నరమే దెబ్బతింటుంది, వినికిడి నరం తక్కువ పనిచేయడం వల్ల వినికిడి లోపం వస్తుంది అని అంటే మనం హియరింగ్ ఎయిడ్స్ వాడాల్సి వస్తూ ఉంటది. సో అప్పుడప్పుడు రెండు రకాల హియరింగ్ లాసెస్ కూడా ఉండొచ్చు. బయట గువ్వలో రంధ్రము ఉండొచ్చు, అట్ the same time లోపల నరం డ్యామేజ్ కూడా ఉండొచ్చు. సో దాన్ని పేషెంట్ కి చాయిస్ ఇస్తామన్నమాట. ఓన్లీ హియరింగ్ ఎయిడ్ వాడుకొని వాళ్ళు సెట్ చేసుకుంటారా, లేదు ఆపరేషన్ చేయించుకొని వినికిడి కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత చూసి అప్పుడు దానికి సంబంధించిన వినికిడికి ఎయిడ్స్ వాడుకుంటారా అనేది పేషెంట్ చేతిలో డెసిషన్ తీసుకోవచ్చు. బట్ వినికిడి పరీక్ష అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా వినికిడి లోపం వచ్చింది, సడన్ గా వచ్చిందా లేకపోతే స్లోగా వచ్చిందా, ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత వచ్చిందా. అప్పుడప్పుడు సడన్ గా వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత వినికిడికి సంబంధించిన నరం చచ్చబడిపోతుంది. సో అలా ఇమీడియట్ గా వినికిడి లోపం వచ్చిన వాళ్ళకి సడన్ హియరింగ్ లాస్ అని అంటారు. సడన్ హియరింగ్ లాస్ ఉన్న వాళ్ళకి మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి దానికి తగ్గ స్టీరాయిడ్ కోర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ వాడితే వాళ్ళ కంప్లీట్ గా వినికిడి రీస్టోర్ చేసే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా 2-3 ఇయర్స్ నుండి ఉంది, ఎప్పుడో గ్రాడ్యువల్ గా మెల్లమెల్లగా డ్యామేజ్ అవ్వుకుంటూ వస్తుంది అన్న వాళ్ళకి ఎవాల్యుయేట్ చేసేసుకొని ఐదర్ మిషన్స్ ద్వారానా లేకపోతే యాంటీబయాటిక్ కోర్స్ ద్వారా ఇన్ఫెక్షన్ ఇట్లా లేకపోతే సర్జరీ ద్వారానా అనేది మనము ఇండివిజువలైజ్ చేసి పర్సనలైజ్ ట్రీట్మెంట్స్ వాడాల్సి వస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, అనకాపల్లి నుంచి నాగమణి గారు. నాగమణి గారు మాట్లాడండి.
ఓకే, నమస్కారం మేడం. నమస్కారం సార్.
నమస్తే అండి.
నాకు సైనస్ ప్రాబ్లము ఉండేదండి.
ఓకే.
ముక్కుది రంధ్రంలోని చిన్నది హోల్ పడిందన్నారు.
ఓకే,
హలో, నమస్తే సార్.
చెప్పండి చెప్పండి.
అదేనండి, సైనస్ ప్రాబ్లము ఉందని చెప్పారు సార్. సర్జరీ చేయించుకున్నాను సార్. చేసిన తర్వాత మళ్ళీ హోల్ పడిందని చెప్తున్నారు సార్. ఏంటి దానివల్ల?
ముక్కుదులంలో హోల్ పడ్డదని చెప్పారా?
అవునండి. ముందు కండ తోసిందని చెప్పారు సార్. దానికి సర్జరీ చేయించాను సార్. మళ్ళీ తర్వాత హోల్ పడిందని కూడా చెప్తున్నారు సార్.
ఓకే.
దానికి ఏంటో తెలియట్లేదు సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఆ హోల్ ఉంది అని చెప్పారు కదా, ఇప్పుడు మీకు ఏం సమస్య అవుతుంది?
ఒక గాలి పీల్చుకునేటప్పుడు తుమ్ములు రావడము, కాస్త మంచు పడకపోవడము, చాలా ఇబ్బందిగా హెవీగా ఉంటుందండి. గాలి పీల్చేటప్పుడు ఆయాసము రావడము.
ఓకే. కష్టంగా గాలి తీసుకోవాల్సి వస్తుంది, అది మెయిన్ ప్రాబ్లం.
అవును సార్, అవును సార్.
ఓకే. ఓకే. జనరల్ గా ఇది జనరల్ గా ముక్కుదూలంకి కానీ కండలకి కానీ సైనస్ కి కానీ సర్జరీ చేసినప్పుడు ఇలాంటి హోల్స్ అనేవి పడవు.
ఎక్కువగా.
చాలా రేర్ గా చాలా మందిలో ఎక్కడైనా ఆపరేషన్ చేసిన కుట్ల దగ్గర ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కానీ, లేకపోతే రెండు సైడ్లు ముక్కుదులానికి ఇంజురీస్ అవ్వడం వల్ల కానీ అప్పుడప్పుడు చిన్నది ఆర్ పెద్దది ఒకసారి సైజ్ కూడా చూడాల్సి వస్తుంది. హోల్ పడే అవకాశం ఉంటది. ఆ హోల్ ఉండడం వల్ల వాళ్ళకి ఆ ప్రెషర్ గ్రేడియంట్ మెయింటైన్ చేయలేక బలంగా గాలి తీసుకోవాల్సిన ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి హోల్స్ ఉండడం అంత మంచిది కాదమ్మా. అది క్లోజ్ చేయించుకోవాలి. ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి మళ్ళీ కన్సల్ట్ చేసి ఆ హోల్ని సెప్టల్ బటన్ ద్వారా కానీ, లేకపోతే ఇంకొకసారి సర్జరీ చేసైనా సరే ఆ హోల్ని మూయించేసుకుంటే మీకు నార్మల్ బ్రీతింగ్ మళ్ళీ వచ్చేస్తుందమ్మా. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఆపరేషన్ అయ్యి?
సార్ సర్జరీ చేసి 5 ఇయర్స్ అయింది సార్. మళ్ళీ వెంటనే
5 ఇయర్స్ అంటే చాలా సంవత్సరాలు అయిందమ్మా. హోల్ని క్లోజ్ చేయించుకోవడం మంచిదమ్మా. అది అలా వదిలేయడము, నెగ్లెక్ట్ చేయడం వద్దు. దానికి మెడిసిన్స్ కూడా ఏమి ఉండదు. ఆ హోల్ క్లోజ్ చేస్తేనే మీకు మళ్ళీ బ్రీతింగ్ నార్మల్ అవుతూ ఉంటుంది. ఆ హోల్ అనేది ఓపెన్ ఉండడం వల్ల మీకు ఆ ప్రెషర్ గ్రేడియంట్ మెయింటైన్ చేయలేరు. ముక్కు నుండి ఊపిరితిత్తులకు కావాల్సినంత ప్రెషర్ మీరు లాగలేకపోతారు. సన్నటి ద్వారాలు ఉంటేనే సునాయాసంగా ముక్కు నుండి ఊపిరితిత్తుల వరకు గాలి వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా రంధ్రాలు ఉండడం వల్ల వెడల్పు అయిపోవడం వల్ల ముక్కు ద్వారము ప్రెషర్ గ్రేడియంట్ మెయింటైన్ చేయలేక ఇబ్బందికరమైన బ్రీతింగ్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అలాగే చెవిలో రంధ్రం గురించి కూడా వింటూ ఉంటాం. దీనికి ఆపరేషన్ కాకుండా నయమయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఇందాక మనం డిస్కస్ చేసాము చెవిలో రంధ్రాన్ని పడడానికి కారణాలు ఎందుకు వస్తూ ఉంటది అని. సో చాలా రోజులు జలుబు ఉండడం వల్ల ముక్కు నుండి చెవిలోకి కనెక్ట్ చేసే ట్యూబ్స్ ఉంటాయి, యూస్టేషన్ ట్యూబ్స్ అని అంటారు. ఆ ట్యూబ్స్ ద్వారా ముక్కు ఇన్ఫెక్షన్ చెవు వరకు వెళ్ళి గువ్వను డ్యామేజ్ చేసి గువ్వ లోపల చీము కలెక్ట్ చేసేసి చెవిలో రంధ్రం చేసేసి చీము బయటికి వస్తూ ఉంటది. ఆర్ఎల్స్ బయట చెవు నుండి డైరెక్ట్ గా వాటర్ కానీ ఇన్ఫెక్షన్ కానీ రెయిన్ వాటర్ లో వెళ్ళడం వల్ల కానీ చెవిలో పుల్లలు పెట్టడం కానీ ఇయర్ బడ్స్ పెట్టడం వల్ల కానీ కూడా చెవిలో రంధ్రాలు పడవచ్చు. అప్పుడప్పుడు యాక్సిడెంట్ తర్వాత ఎవరన్నా కొట్టిన తర్వాత కూడా రంధ్రాలు పడవచ్చు. సో ఎలాంటి రంధ్రాలైనా ఒకవేళ అక్యూట్ అంటే ఆ రంధ్రం పడిన within 1 week 2 weeks identify చేసి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకొని యాంటీబయాటిక్ కోర్స్ వాడేసి ఆ ఇన్ఫెక్షన్ విత్ ఇన్ 1 month తగ్గించేసి medicines and ear drops వాడుతూ ఉంటే దానంతట అదే కూడుకుపోయే అవకాశం ఉంటుంది.
okay,
బట్ నెగ్లెక్ట్ చేసాము చాలా 3-4 మంత్స్ నుండి రంధ్రం అలాగే ఉంది, లేకపోతే ఇయర్స్ నుండి చీమ అలాగే వస్తుంది అని అంటే దానికి ఆపరేషన్ మాత్రమే సొల్యూషన్ ఉంటుందమ్మా.
ఓకే
డైరెక్ట్ ఓన్లీ మెడిసిన్స్ తోటి హోల్ కంప్లీట్ గా క్లోజ్ అనేది ఉంటుంది. మెడిసిన్స్ తోటి జస్ట్ ఇన్ఫెక్షన్ తీసేయచ్చు, బట్ హోల్ అనేది మళ్ళీ అప్పుడు సర్జరీ చేయాల్సిన అవసరం పడచ్చు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు కోదాడ నుంచి ఉపేంద్ర గారు. ఉపేంద్ర గారు మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మా నాన్నగారికి ఏజ్ వచ్చేసి 55 అట్లా ఉంటుంది.
ఓకే.
ఆయనకి చిన్నతనం నుంచి కొన్నాళ్ళ వరకు చీము కారుతుంది చెవు ఒకటి. దాన్ని ఏం చేశారంటే 55 ఆ ఏజ్లో మన సర్జరీ చేయించాం డాక్టర్ గారి ద్వారా. అయితే ఆయన ఏం చేశాడు, డైరెక్ట్గా సర్జరీ చెవి దొక్కి చేశాడు. అంటే నోస్కి అలాంటి వాటికి చేయలేదు ఫస్ట్. అది పూడ్పాడు.
ఓకే. డైరెక్ట్ చెవు ఆపరేషన్ చేశారు.
ఆ పూడ్చటం వల్ల ఏమైందంటే మళ్ళీ ఆయనకి వినిపించట్లేదు ఆ చెవు పూర్తిగా. రెండో చెవు కూడా అది కొన్నాళ్ళు పనిచేసింది, తర్వాత అది కూడా వినిపించకుండా పోయింది. ఇప్పుడు మిషన్ ద్వారా వినిపిస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకా చీము కారుతుందా అండి?
లేదు సార్, చీము లేదు. జస్ట్ మన 6 మంత్స్ వన్స్ క్లియర్ చేస్తున్నాను, అవన్నీ చెవుని క్లీన్ చేపిస్తుంటాను.
చీమ్ అయితే
చీము ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
కానీ ఆయనకి.
55 ఇయర్స్ దాటిన తర్వాత సర్జరీ అయింది అంటున్నారు కాబట్టి, అండ్ చీము కూడా ఇప్పుడు ఏం రావట్లేదు అంటున్నారు కాబట్టి, మోస్ట్లీ ఆపరేషన్ చేసినాక చీము రావట్లేదు అని అంటే గువ్వ అయితే పొజిషన్ లోనే ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు వినికిడి లోపం స్టార్ట్ అవడానికి కారణం మేబీ తన ఏజ్ అయి ఉండొచ్చు అండి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ, లేకపోతే తన వర్క్ ఎన్విరాన్మెంట్ లో గట్టి గట్టి శబ్దాలకు ఎక్స్పోజ్ అయి ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే చిన్నప్పటి నుండి కూడా తనకి రికరెంట్ గా చెవురంధ్రం ఓపెన్ ఉండడం వల్ల బయట శబ్దాలు డైరెక్ట్ గా నరంని తగలడం వల్ల గ్రాడ్యువల్ గా తన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఏజ్ పెరుగుతున్న కొద్దీ వినికిడి లోపం పెరుగుతూ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు 50 దాటిన తర్వాత నాకు తెలిసి అది ఇంకా ప్రాబ్లం పెరిగి ఇప్పుడు హియరింగ్ లాస్ వినికిడి నరంలో బలహీనత వల్ల వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి కండిషన్స్ కి ఎస్పెషల్లీ చీము గిట్లా ఏం లేనప్పుడు మళ్ళీ సర్జరీ కంటే హీరింగ్ ఎయిడ్స్ వాడుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే మళ్ళీ సర్జరీ చేసి దానికి మళ్ళీ హియరింగ్ తెప్పించడం అనేది కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. దాని బదులు మీరు వాడుకునే హీరింగ్ ఎయిడే మంచి కంపెనీది హీరింగ్ ఎయిడ్ వాడుకోవడమే బెటర్ అండి.
ఓకే, thank you doctor గారు. చెవి నొప్పికి సంబంధించి అలాగే చెవిలో ఇన్ఫెక్షన్స్కి సంబంధించి చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన సమస్యలకు కూడా మంచి సొల్యూషన్ అందించారు. Thank you so much. ఇదే ఇవాల్టి ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.